నమస్తే. మనం ప్రస్తుతానికి యాదగిరిగుట్ట మాసాయిపేట గ్రామ పంచాయతీలో ఉన్నాం. మాజీ సర్పంచ్ గారు మనతో ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అతని ద్వారా తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్, ఇక్కడ 9 సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ నిన్న 14 నెలలు వచ్చింది సార్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఎలా ఉంది పరిపాలన, ఏ విధంగా ఉంది?
సార్. ఇప్పుడు మీడియా మిత్రులకు, గ్రామ ప్రజలకు అందరికీ నా నమస్కారం. 9 ఏళ్ళ టీఆర్ఎస్ పాలన చాలా బాగుంది, చాలా బాగుంది. రైతు బీమా కానీ, రైతు బంధు కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, కేసీఆర్ కిట్టు కానీ, 9 ఏళ్ళ పరిపాలనలో కేసీఆర్ పరిపాలన చాలా బాగుంది. ఈ కాంగ్రెస్ పరిపాలన వచ్చి అన్ని అబద్ధాలు హామీలు ఇచ్చి జనాలను మోసం చేసి రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రుణమాఫీ లేదు, నామకే వస్తే ఊరుకో 10 ఊరుకో 5 రుణమాఫీ చేసి రామరామ అనిపించారు. చాలా అన్యాయమైన పరిపాలన నడుస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్లో. మళ్ళీ కేసీఆరే రావాలి, రైతులు బాగుపడాలి, గ్రామ ప్రజలు బాగుపడాలి, సత్యసమరం కావాలి. ఇది చాలా దుర్మార్గమైన పరిపాలన ఉంది కాంగ్రెస్ పరిపాలన. 2013 నుంచి కూడా 2018 దాకా కూడా మేము గ్రామ పంచాయతీ సర్పంచ్ కొనసాగింది మా మిస్సెస్. చాలా అభివృద్ధి పనులు చేసాము గ్రామాన్ని కూడా. వాటర్ ట్యాంకులు కానీ, గ్రామ పంచాయతీ కానీ, సీసు రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ చాలా పనిచేసాము. సునీతా మహేందర్ ఆధ్వర్యంలో, గొంగిడి సునీతా మహేందర్ ఆధ్వర్యంలో చాలా మాకు నిధులు ఇచ్చింది. మేము చాలా గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసాము. ఇప్పుడు కూడా మళ్ళీ కూడా మేము సర్పంచ్ పోటీ చేస్తాం సునీతా మహేందర్ ఆధ్వర్యంలో. ఇప్పుడు కూడా మళ్ళీ మేము సర్పంచ్ గెలుస్తాం. గ్రామాన్ని కూడా చాలా ముందంజలు నడిపిస్తాం. రాబోయే రోజుల్లో ఇంకా గ్రామాన్ని హైలైట్ చేయాలని మేము మమ్మల్ని గ్రామ ప్రజలు కోరుకుంటారు. గ్రామ ప్రజలందరూ కూడా మాయంబడే ఉండరు. మాకు మళ్ళీ కూడా మేము గెలుస్తామని చెప్పి మీ మీడియా మిత్రులకు టీవీ ముందు సభాముఖం తెలియజేసుకుంటూ మళ్ళీ కూడా కేసీఆర్ గెలవాలి, గ్రామంలో బాగుపడాలి అని ఈ మీడియా మిత్రులను కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను.
ఓకే సార్, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత గారు ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి సార్?
గొంగిడి సునీత ఓడిపోవడానికి కారణం ఏం లేదు. రేవంత్ రెడ్డి అని దొంగ హామీలు చెప్పిండు. దొంగ హామీలు చెప్పి జనాన్ని మోసం చేసి ప్రతి మహిళకు 2000 రూపాయలు ఇస్తానని చెప్పేసి దొంగ హామీలు ఇస్తే చదువుకున్న పిల్లల స్కూటర్లు ఇస్తాన్నాడు.
మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు ఇస్తాడు, రైతు బంధు డబల్ ఇస్తాడు, ముసలోళ్ళకు పింఛను డబల్ ఇస్తాడు. అన్ని దొంగ హామీలు తెచ్చి దొంగ హామీలు చెప్పి జనాన్ని మోసం చేసి రేవంత్ రెడ్డి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిన రేవంత్ రెడ్డి.
సార్, కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన అనేకమైన పథకాలు, కళ్యాణ లక్ష్మి, రైతు బీమా, ఇవి చాలా ఉన్నాయి సార్ పథకాలు. అవన్నీ కూడా ఇక్కడ ఎంత మేరకు అభివృద్ధి చెందింది
ఏమీ లేవు సారు. కేసీఆర్ పెట్టిన పథకాలను మొత్తం తుంగలో దొక్కేసిండు. కేసీఆర్ పథకాలను మొత్తం తుంగలో దొక్కేసిండు. కళ్యాణ లక్ష్మి లేదు, షాదీ ముబారక్ లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. ఒక రైతు చనిపోతే చనిపోయిన ఒక వారం రోజులకు 5 లక్షల రూపాయలు ఆ కుటుంబ బాధ్యత ఖాతాలో జమ చేసే కేసీఆర్. కేసీఆర్ పరిపాలన శ్రీరామచంద్రుడి పరిపాలన, ఇది రేవంత్ రెడ్డి పరిపాలన రావణాసురుడి పరిపాలన. ఇది కేసీఆర్ చాలా మంచి పనులు చేసిండు. అన్ని దొంగ హామీలు చెప్పి, దొంగ మోసం మాటలు చెప్పి జనాన్ని మోసం చేసిన రేవంత్ రెడ్డి.
సార్? ఇక్కడ బీర్ల ఐలయ్య గారి పరిపాలన ఏ విధంగా ఉంది సార్?
బీర్ల ఐలయ్య గారి పరిపాలన ఏముంటుంది సార్? ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన, రేవంత్ రెడ్డి ఏం చెప్పారు, బీర్ల ఐలయ్య ఏం చేస్తాడు? బీర్ల ఐలయ్య పరిపాలన కూడా అంతే ఉంది. బీర్ల ఐలయ్య పరిపాలన ఏముంది?
అంటే ఇప్పుడు మంత్రి పదవికి ఆశిస్తున్నారు కదా సార్.
ఇక అది మాకు తెలియదు, అది ఇంటర్నేషనల్ విషయం, వాళ్ళ పార్టీ అంతే కదా విషయాలు, మాకు సంబంధమైన విషయం. బీర్ల ఐలయ్య మధ్య పదవి ఇస్తారో ఇయ్యరు మాకు తెలియని విషయం అది. అలాది కాంగ్రెస్ అధిష్టానం వాళ్ళ నిర్ణయం, మాకు సంబంధమైన విషయం అది.
ఓకే సార్, మాసాయిపేటలో ఇప్పటికీ కూడా మీరు చేసిన సేవలు, మీరు చేసిన అభివృద్ధి మాత్రమే ఇక్కడ అవపడుతుందని చెప్పేసి ప్రజలు అంటున్నారు సార్. మళ్ళీ మిమ్మల్ని ప్రజలు గెలిపిస్తే అంతకంటే మెరుగైన అభివృద్ధి ఏమైనా అందించగలుగుతారా?
అంతకంటే మెరుగైన అభివృద్ధి అందిస్తాం, చాలా మెరుగైన అభివృద్ధి అందిస్తాం. ఆ గ్రామ ప్రజలకు కూడా నమ్మకం మా మీద ఉంది. ఆ గ్రామ ప్రజలు మొత్తం కూడా మా వెంబడే ఉన్నారు, మమ్మల్ని గెలిపిస్తారు.
ఇప్పుడు రైతు బంధు పడలేదు సార్ ఇప్పటి వరకు, రుణమాఫీ కూడా కాలేదు. దీనిపైన మీరు ఏమంటారు సార్?
అవును సార్, జనాన్ని మోసం చేసారు కాంగ్రెస్ గవర్నమెంట్. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రుణమాఫీ లేదు. రుణమాఫీ నామకే వస్తే ఊరుకోకు. మా ఊళ్ళే సుమారు మా బావుపేట మారే బావుపేట యాస కూడా మారేవిన్ని అంతా కొడితే 20-25 మందికి, 20 మంది కూడా రుణమాఫీ చేయలే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక. అదే కేసీఆర్ ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 6 నెలలకు ఒకసారి, ఏడాది 2 సార్లు వేసేది. 5 ఎకరాల రైతుకి 25,000 వచ్చేది, 5 25,000 వచ్చేది. 10 ఎకరాల రైతుకు 50,000 వచ్చేది. దానికి పెట్టుబడి వెళ్ళిపోయేది మొత్తం రైతులకు అందరికీ. సత్యసమానంగా ఉంటారు రైతులందరూ. ఏ నీళ్ళు తీసుకొచ్చినా నీళ్ళు కాళేశ్వరంలో వస్తున్నాయంటే ఇది కేసీఆర్ పుణ్యం. కాంగ్రెస్ నాయకులు అంటారు కాళేశ్వరం కుంగిపోయింది, కాళేశ్వరం పర్యబట్టిపోయింది అని అంటారు. మరి కాళేశ్వరం కుంగిపోతే, కాళేశ్వరం పర్యబడితే ఈ ప్రాజెక్ట్ వాళ్ళు కట్టారు, కానీ కేసీఆర్ కట్టిండా, రేవంత్ రెడ్డి కట్టిండా? ఇప్పుడు నీళ్ళు ఎక్కడికి వస్తున్నాయి? అన్ని మొత్తం మీద కాంగ్రెస్ హామీలు మొత్తం దొంగ హామీలు, అబద్ధాల హామీలు, జనాన్ని మోసం చేసే హామీలు సార్.
ఓకే సార్, యాదగిరిగుట్టను ఇంత అభివృద్ధి చేయడానికి గల ప్రధాన కారణాలు ఏంటి సార్?
కేసీఆర్ లక్ష్మీనరసింహస్వామి రూపంలో కేసీఆర్ వచ్చి యాదగిరి గుట్టను కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా 100 సంవత్సరాలు ఎక్కువ డెవలప్మెంట్.
కాంగ్రెస్ గవర్నమెంట్ 100 సంవత్సరాలు ఉండగా యాదగిరిగుట్టను పట్టించుకోపోదురు. నరసింహస్వామి రూపంలో వచ్చి కేసీఆరే యాదగిరిగుట్ట డెవలప్ చేసిండు. యాదగిరిగుట్ట డెవలప్ కారణంగా ఇవాళ యాదగిరిగుట్టకి ఎక్కడ 20 కిలోమీటర్ దూరము రెవెన్యూ వెరీ రైతులందరూ బాగుపడ్డారు. గూన బ్యాంకులు లేకుండా అయిపోయింది, మొత్తం టాపిని కట్టుకురు. ఒక ఎకరం కోటి నుంచి 2 కోట్ల దాకా వలుకుతుంది, 3 కోట్ల దాకా వలుకుతుంది మాకు ఇప్పుడు మా రెవెన్యూలో ఇప్పుడు యాదగిరిగుట్టకు 20-15 కిలోమీటర్ దాకా ఇలా రైతులు సస్యశ్యామలంగా ఉన్నారు యాదగిరిగుట్ట డెవలప్ కేసీఆర్ చేయడం వల్ల. యాదగిరిగుట్ట డెవలప్ చేయకపోతే ఇంత డెవలప్మెంట్ మాకు పెరిగేది కాదు. ఇవాళ యాదగిరిగుట్ట పుణ్యమా కేసీఆర్ పుణ్యమా అని చెప్పేసి ఇవాళ మేము సస్యశ్యామలంగా బతుకున్నాం. ఇవాళ ఒక ఎకరం అమ్ముకుంటే కోటి రూపాయలు వస్తున్నాయి. బిడ్డ పెళ్లి చేసుకుంటున్నాము, అప్పు కూడా కట్టుకుంటున్నాము, ఓ ఇల్లు కట్టుకుంటున్నాము. ఇవాళ ఇదంతా కేసీఆర్ పుణ్యమే. కేసీఆర్ లేకపోతే ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే, ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 10-16 నెలలు అవుతుంది. యాదగిరిగుట్ట డబ్బులు తగ్గిన మడ్డు వస్తారు, ఏం వస్తురా? ఇలా కొత్త డెవలప్మెంట్ చేసి యాదగిరిగుట్ట కాడ ఇవాళ కేసీఆర్ ఇంకా 10 సంవత్సరాలు ఈ 6 నెలలు కేసీఆర్ ఉంటే ఇంకా చాలా చాలా డెవలప్మెంట్ అయిపో యాదగిరిగుట్ట. ఇవాళ
సరే, కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాల ఉచిత బస్సు అయితే అద్భుతంగా ఉందంటున్నారు సార్.
ఉచిత బస్సు ఏమర్థం సార్? ఇప్పుడు మహిళను ఆగం చేసారు.
కొట్టుకుంటారు.
మహిళలు ఆగం చేసి సిక్కులు పట్టి కొట్టుకుంటారు. నేనే కూర్చుంటా సీటు మీద నేనే కూర్చుంటా అని చెప్పేసి కొట్టుకుంటారు, సిక్కులు పట్టి కొట్టుకుంటారు. కానీ ఎవరికొకరికి ఉపయోగపడుతుంది. కానీ ఒక మహిళ నెల ఎన్నిసార్లు పోతుంది సార్ ఊరికి? పోతే నెలకు ఒకసారి పోతుంది సార్ మహిళ.
కార్యకర్తలు గొడవ పెట్టి బస్సు పెట్టి.
నెలకు ఒక్కసారి ఊరికి పోతే ఒక 100 రూపాయలు ఆ మహిళకి అవుతాయి. ఏమిటికి ఉపయోగపడుతుంది సార్ బస్సు రోజు పోతున్నారు మహిళలు పనిచే
అంటే ఇది ఉద్యోగస్తులకే పనిచేస్తుంది అంటున్నారు, ఎంతవరకు వాస్తవం సార్?
సార్?
ఉద్యోగస్తులకే పనిచేస్తుంది నిజంగా పేద మహిళలకు ఏదన్నా
ఆగే డైలీ ఉద్యోగస్తులు డైలీ పోతాడు. ఉద్యోగస్తులు డైలీ పొద్దున ఇప్పుడు ఓ హెడ్ మాస్టర్ ఉంటాడు సార్, ఒక టీచర్ ఉంటాడు సార్. రోజు పొద్దున 9 గంటల స్కూల్కి వస్తాడు, 5 గంటలకు ఇంటికి పోతాడు. ఆమెకు ఉపయోగపడుతుంది ఆ బస్సు. కానీ ఈ లేబర్ పని చేసుకుని కూలి చేసుకుని బతికేటోళ్ళకి, వ్యవసాయం చేసుకుని అగ్రికల్చర్ వాళ్ళకి ఏం పని? రోజు బస్సు ఎక్కుతారు వాళ్ళకు. ఎక్కితే పోతే లేకుండా పోతుంది, లేకుండా పోతే 100 రూపాయలు అయిపోతుంది. అదే రైతుకు రైతు బంద్ చేస్తే 5 ఎకరాల రైతుకు 25,000 వచ్చినాయి, 10 ఎకరాల రైతుకు 50,000 వచ్చినాయి. 100 రూపాయలు పెట్టి ఆయన బస్సు ఎక్కువలేడా? పోలేదా ఆమె?
పోతారు.
మరి ఏం ఉపయోగపడే చెప్పు గవర్నమెంట్కు? ఇప్పుడు ఇక అనుకుంటే ఇప్పుడు వాళ్ళను కించపరిచినట్టు అవుతుంది మనం ఏమైనా అంటే ఇక మహిళలను. కానీ ఇది ఉచిత బస్సు ప్రయాణం కరెక్ట్ కాదు. ఇది అభివృద్ధి ధ్యేయంగా పని నడిపించాలి. అభివృద్ధిని పక్కన పెట్టి బస్సు పిరేసి ఏం చేస్తాడు? బస్సు ఎవరు ఎక్కిపోతారు? బస్సు ఎవరు కావాలి? గవర్నమెంట్ ఉద్యోగస్తులు పైసలు వస్తలేవా? వాళ్ళు బస్సు పైసలు పెట్టుకుని బస్సు ఎక్కిపోలేరా వాళ్ళు? ఇవాళ డెవలప్మెంట్ మొత్తం అయిపోయింది. రైతుకు రైతు ఉరి పెట్టుకుని సత్య కాలం వచ్చింది. ఇవాళ రైతుకి ఏమో చెప్పాలా? రైతు మంచిగా సస్యశ్యామలంగా బతికి ఉండు. మంచిగా నీళ్ళు, కరెంటు, రైతు బంధు, రైతు చనిపోతే 5,000 రూపాయలు, 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు ఆయన దినాలు లెక్కనికి వచ్చేది 5 లక్షల రూపాయలు. ఇవాళ రైతులను పట్టించుకుంటున్నా కాంగ్రెస్ గవర్నమెంట్?
అబద్ధాల కోరు కాంగ్రెసు, అబద్ధాల హామీలు, అబద్ధాల హామీలు, అబద్ధాల మాటలు చెప్పి కాంగ్రెస్ గవర్నమెంటు జనాలను మోసం చేసింది.
సార్, నిన్న జరిగిన గ్రామ సభలో కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ వచ్చినాయి అంటారు సార్, ఇది ఎంతవరకు వాస్తవం?
సార్, కాంగ్రెస్ కార్యకర్తలకి ఇయ్యరు ఇల్లు, టీఆర్ఎస్ కార్యకర్తలకి ఇయ్యరు. వాళ్ళ తన పైసలు లేవు, గవర్నమెంట్ పని అయిపోయింది, ఏ ఇల్లు కూడా చేస్తారు అన్ని అబద్ధాల హామీలు. ఇవాళ గ్రామ పంచాయతీ పీరియడ్ అయిపోయి
10 నెలలు
10 నెలలు 11 నెలలు, 11 నెలలు అవుతుంది వాటికి. ఈ 13 నెలల గ్రామాలు చాలా కుట్టుపడిపోయినాయి. ఇంతవరకు సర్పంచ్ గతి లేడు. ఎవరిని అడగాలి ఇబ్బంది వస్తే? ఇప్పుడు ఒక వాటర్ వస్తుంది ఎవరిని అడగాలి? ఒక లైట్ వస్తుంది ఎవరిని అడగాలి? ప్రజా పరిపాలన అంటాడు. ఇదా ప్రజా పరిపాలన? ఇదేనా ప్రజా పరిపాలన చేసేది విధానం? ఏం ప్రజా పరిపాలన చేస్తుండు రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి ప్రజా పరిపాలన చేస్తే ఆయన ఇచ్చిన హామీలు మొత్తం నిలబెట్టు. నువ్వు 25 దొంగ హామీలు చేసినావు, 25 హామీలు నిలబెట్టు. నువ్వు ఒక్క హామీలు నిలబెట్టవు ఇంతవరకు. ఉచిత బస్సు, ఒక ఉచిత బస్సు ఎవరికి కావాలి? ఉచిత బస్సు ఎవరు ఉపయోగపడుతుంది? రోజు బస్సు లేకపోతున్నారు, దాంతో ఎవరు లాభపడుతున్నారు? ఏమొచ్చి చెప్పు లాభంతో?
500 బోనస్ సక్సెస్ అయింది కదా సార్.
500 బోనస్ సక్సెస్ ఎంతమంది కదా 500 బోనస్. నేను కూడా రైతునే, నాకు 60-70 ఎకరాల భూమి ఉంది, నేను కూడా మంచి రైతునే సార్. సన్న ఓట్లు పెడితే ఎకరానికి 15 బస్తాలు వెళ్తాయి. అవే దొడ్డు ఓట్లు పెడితే ఎకరానికి 25 నుంచి 30 బస్తాలు వెళ్తాయి. ఆ సన్న ఓట్లు పెడితే ఎకరానికి 15 బస్తాలు, సన్న 15 నుంచి 14 బస్తాలు వెళ్తే, ఓ మోతాదు పెట్టుబడి పెడితే 10 బస్తాలు వెళ్తాయి. ఆ 10 బస్తాలు అమ్ముకుంటే ఆయన ఎంత పెట్టుకుంటాడు? రైతు ఎంత పెట్టుకుంటాడు? ఆ సన్న ఓట్లు పెడితే సన్నలే అని చెప్పేసి భోజనం మందే పెట్టుకుంటాడు ఆయన. దొడ్డు పెడితే వడ్లు ఎక్కువ వెళ్తాయి అని చెప్పేసి సన్న దొడ్డు పెట్టుకుంటాడు ఆయన. ఈ సన్న ఓట్లు పెడితే ఆయనకి వెళ్ళేటి ఎన్ని ఎకరానికి ఎన్ని ఓట్లు వెళ్తాయి? ఎకరానికి 15 బస్తాలు వడ్లు తినడానికి ఆయన 10 బస్తాలు పట్టించుకోవాలి. ఈయన 5 బస్తాలు అమ్మేది అన్నాడు, ఆయనకు 500 రూపాయలు బోనస్ అన్నాడు సార్. ఎన్ని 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 5 క్వింటలు అమ్మినా నేను కూడా పెట్టిన వర్షం పెట్టిన, నాకు నేను అన్ని కొడితే 14 క్వింటలు వడ్లు అమ్మిన. 500 బోనస్ అంటే 14 5 ఎంత సార్? ఎంత? 14 5 ఎంత? 7.5.
ఇప్పుడు మీకు కొండపోచమ్మ సాగర్ నీళ్ళు కూడా వస్తున్నాయి కదా సార్,
కొండపోచమ్మ సాగర్ నీళ్ళు వస్తుంది.
ఆ ఘనత ఎవరిది?
కేసీఆర్ ఆ ఘనత ఉంది, కేసీఆర్ అంతే. కొండపోచమ్మ ఘనత కేసీఆర్ది, మల్లన్న సాగర్ కేసీఆర్ది, లక్ష్మీనరసింహ స్వామి ప్రాజెక్టు కేసీఆర్ది. మరి అన్నీ కేసీఆరే. కేసీఆర్ ఘనత. ఎలా నీళ్ళు వస్తున్నాయంటే కేసీఆర్ ఘనత. నీళ్ళు ఎక్కడి?
మరి ఇదంతా ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ కాంగ్రెస్ లీడర్లకు కానీ ఈ మల్లన్న సాగర్ వాటర్ కనిపించట్లేవంటారా సార్?
ఇక ఇప్పుడు వాళ్ళకు చెప్పే ముఖం లేక మాట మాట్లాడుతున్నారు. కళ్ళు కనబడతలే వాళ్ళకు. ఇక నీళ్ళు ఆడికలు వచ్చినాయి, వాళ్ళు కట్టిన ప్రాజెక్టా? కాళేశ్వరం ప్రాజెక్ట్ వాళ్ళు కట్టిరా? నీళ్ళు ఎట్లా వస్తుంది అర్థమవుతుంది లేదా? అంతా కేసీఆర్ అంతా తయారు చేసి పెట్టినాక, అంతా తయారు చేసి నీళ్ళు, కరెంటు, పైప్ లైన్ అన్నీ సిద్ధం చేసినాక ఇలా రేవంత్ రెడ్డి వచ్చి గేట్ వాల్ మలిపిండి అంతే. ఆయన చేసింది ఎక్కడ ఏం లేదు. రేవంత్ రెడ్డిది నీళ్లు కాదు, కరెంటు కాదు, పైప్ లైన్ కాదు, ప్రాజెక్టు కాదు, ఖాళీ అంతా తయారు చేసిండు కేసీఆర్. తయారు చేసినాక ఇలా రేవంత్ రెడ్డి వచ్చి గేట్ వాల్ మలిపిండి ఖాళీ అంతే. ఏమున్నా సార్ చెప్పు, ఆయన చేసిన పని చెప్పు.
ఇంకోటి సార్, ఇక్కడ స్థానిక ప్రజలు కూడా ఏమంటున్నారు, బీఆర్ఎస్ ఉన్న రోజులేమో కుటుంబ పాలన అన్నారు సార్, ఇప్పుడు వచ్చినాక మొత్తం ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం కూడా రెడ్డిలు పరిపాలిస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం?
సార్ సార్ ఇప్పుడు సార్ వాళ్ళు రెడ్డిలనా గెలిచేదే, ఆడ ఎస్సీలనా గెలిచేదే. కేసీఆర్ రేవంత్ రెడ్డి ఏం చేసిండు, దొంగ హామీలు చెప్పారు. ఆ దొంగ హామీలు చెప్తే దొంగ హామీలు మోసపోయి జనం బోర్ల పడ్డారు. అది ఇవాళ గొప్పతనం, వాళ్ళకి గెలిచిన గొప్పతనం కాదు ఇది. కేసీఆర్ అది రేవంత్ రెడ్డి శాఖచర్యంతో అబద్ధాల మాటలు చెప్పి జనాన్ని మోసం చేసిండు.
ఇప్పుడు ఒక ప్రజలు ఎలాంటి సర్పంచ్ని ఎన్నుకుంటే బాగుంటుంది, ఎలాంటి సర్పంచ్కి ఓటేయాలి సార్?
జనం చాలా తెలికల్లో పనిచేసే సర్పంచ్ ఎన్నుకుంటారు. ఊళ్ళే పనిచేసే సర్పంచ్ను వాళ్ళ అందుబాటులో ఉండే సర్పంచ్ ఎన్నుకుంటారు జనాలు. జనాలు లేకపోతే జనాలు ఇప్పుడే కాంగ్రెస్ గవర్నమెంట్లో మోసపోయారు, ఇక మోసపోరు జనాలు. ఇక జనాలకు చాలా తెలివి వచ్చింది ఇప్పుడు. రేపు పొద్దుగాల ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చినా, ఎంపీ ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్ వచ్చినా, ఎంపీ ఎలక్షన్ వచ్చినా, ఏ ఎలక్షన్ వచ్చినా జనాలు ఇక మాత్రం మోసపోరు. వాళ్ళే లబ్బున మొత్తుకుంటారు జనాలు. ఇక మాత్రం జనాలు మోసపోతానికి సిద్ధం లేరు. ఇక
సార్ ఇప్పుడు మందుకు డబ్బుకు ఆశపడి ఓటు వేస్తున్నారు సార్, ఈ ఓటర్లకి మీరు అలా మోసపోకుండా ఎలాంటి సూచనలు ఇస్తున్నారు?
సార్ డబ్బుకు మందుకు ఎప్పుడు మోసపోరు. వాళ్ళ డబ్బులు మనం రోజు దాపిస్తామా జనాలకు? ఇవాళ ఒక్కనాడు మనం జనాలకు మనం దాపిస్తాం. వాళ్ళు రోజు పైసలు తాగుతారు, తాగేటోళ్ళు తాగుతారు, అందరూ తాగుతారు. ఆ మధ్యం తాగేటోళ్ళు తాగుతారు, తాగని వాళ్ళు తాగరు. దానికి ఎప్పుడు మోసపోరు జనాలు. ఇప్పుడు చాలా తెలియకలు అయిపోయారు. మొన్న రేవంత్ రెడ్డి చేతులనే మోసపోయిన జనాలను కానీ ఏం మోసపోనో ఆలోచిద్దాం వాళ్ళు. ఇక మాత్రం మోసపోరు జనాలు.
ఓకే సార్, ఈ గ్రామ ప్రజలు నర్సింగరావుకు ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు సార్?
సార్ నేను చేసిన డెవలప్మెంట్ చాలా ఉన్నది సార్. నేను గ్రామ పంచాయతీ కట్టించిన, ఊళ్ళో బోర్లు వేసిన, సీసీ రోడ్లు పోపించిన, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయించిన, చాలా పనులు చేసిన. సునీత మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో సునీత మహేందర్ రెడ్డి నాకు చాలా సహకరించారు. అప్పుడు ఎమ్మెల్యే వాళ్ళు, గవర్నమెంట్ విప్పు వాళ్ళు ఉండ్రు, గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, నాకు చాలా అండగా ఉండ్రు వాళ్ళు. నేను ఏ పనైనా కాదనుకుంటా నాకు వాళ్ళు ఇచ్చారు. అన్ని పథకాలు తీసుకొని జనాలకు అందించాను. జనాలకు మా మీద నమ్మకం ఉంది.
ఓకే, ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఎలక్షన్లను ఉద్దేశించి ఏం చెప్పదలుచుకున్నారు?
గ్రామ పంచాయతీ జనాలకు ఉద్దేశం చెప్తున్నంటే గతము కంటే చాలా మెరుగైన పరిపాలన అందిస్తాను నేను. గ్రామ ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉంటా. వాళ్ళకు ఊరుకు కుక్కలక కాపలా కాస్తా.
ఓకే సార్, ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే కూడా అధికారంలో లేరు, పైన కూడా మీరు అధికారంలో లేరు, ఎలా అభివృద్ధి చేస్తారు సార్?
పైన అధికారం లేకున్నా ఇవాళ ఏమో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమో ఎన్ఆర్జీఎస్ నిధులు ఎట్లా వచ్చావో నిధులు ఎట్లా వస్తాయి, అవి సెంట్రల్ గవర్నమెంట్ నిధులు, అవి కేంద్రం ఇస్తాయి నిధులు, అవి ఆ నిధులు వస్తాయి.
కేంద్రం.
మా గ్రామము డొనేషన్స్ డెవలప్ చేస్తాం, మేము సొంత ఓన్ డబ్బులు డెవలప్ చేస్తాం. వచ్చే మా గవర్నమెంట్ మాకు వచ్చే వాట ఎట్లా వస్తూనే ఉంటుంది. ఇప్పుడు పని చేసేటోడు ఎట్లైనా పని చేస్తాడు, పని చేయను ఎట్లా కూడా పని చేయడు. ఎందుకు అభివృద్ధి చేయం? అభివృద్ధి చేపి చూపిస్తాం. నేను సర్పంచ్ అయినప్పుడు కూడా 2013లో సర్పంచ్ అయితే 2014లో గ్రామ పంచాయతీ ఎలక్షన్ అయింది. ఆ ఏడాది కూడా కావాల్సినంత మేము డెవలప్మెంట్ చేసినాం. ఆ డెవలప్మెంట్ కూడా చూపిస్తాం. అప్పుడు ఆయల గవర్నమెంట్ ఉంది, ఆయల మాకు వచ్చే వాట మాకు వస్తుంది, ఎందుకు రాదు? మాకు వచ్చే మాట మాకు వస్తుంది, మేము చేయం, డెవలప్మెంట్ చేయం. ఎన్ఆర్జీఎస్ నీళ్ళు ఎట్లా వస్తాయి? జీపీ ఉంటుంది, మా జీపీ పైసలు మాకు పడతాయి. అది అభివృద్ధి కాదా మాకు? మేము అది పని మేము చేయలేమా?
ఒకవేళ సర్పంచ్లో మీకు అవకాశాలు రాకపోతే ఇంకే పదవుల కన్నా ఆశిస్తున్నారా?
సర్పంచ్ అవకాశం మాకే, ఇంకా సర్పంచ్ అవకాశం మాకే వస్తుంది. గ్రామ పంచాయతీలందరూ మా ఇంటనే ఉన్నారు. మేము సర్పంచ్ పక్కా గెలుస్తాం, ముందుకు పోతాం.
Okay, right, thank you sir. చూస్తూనే ఉండండి.
Thank you, thank you, thank you. నమస్కారం, నమస్తే.